అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశివారు ఆగస్ట్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల ఫలాలను తెలుసుకుందాం. ప్రతిరోజు మీ జీవితంలో కొత్త మార్పులు, శుభసూచనలు, సవాళ్లు ఇవన్నీ మీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయో ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఒక భావోద్వేగపు మనవి, దయచేసి మా Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ షేర్ చేస్తే మరింత మందికి ఈ జ్ఞానం చేరుతుంది. లార్డ్ శివ అని కామెంట్ చేయండి. చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడే అమూల్యమైన విషయాలు ఇందులో ఉన్నాయి.
వ్యక్తిత్వ లక్షణాలు. కుంభరాశివారు జ్యోతిష్య శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. వీరు గాలితత్వరాశికి చెందినవారు కాబట్టి వీరి ఆలోచనలు, ఆవిష్కరణలు, జీవన విధానం ఎప్పుడూ స్వతంత్రంగా ఉంటుంది. మంచి లక్షణాలు. బుద్ధి ప్రాముఖ్యం వీరి జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఒక పని చేయడానికి ముందు లోతుగా ఆలోచించి, పరిశీలించి ఆపై నిర్ణయం తీసుకుంటారు. కలలు కనడం వీరి సహజ లక్షణం. కానీ ఆ కలలు కేవలం కలలుగానే కాకుండా వాటిని నిజం చేసుకోవడానికి కృషి చేస్తారు. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. కళ, సంగీతం, సాహిత్యం, విజ్ఞానం ఏ రంగంలోనైనా కొత్తదనం తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. సహనం వీరి గొప్ప గుణం. ఎంతటి కష్టాలనైనా తట్టుకొని చివరికి విజయాన్ని సాధించే శక్తి వీరిలో ఉంటుంది. చెడు లక్షణాలు. భావోద్వేగం ఎక్కువగా ఉండడం వల్ల కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకు కూడా మనసు కలత చెందుతుంది. సమాజంలో ఒంటరితనం అనిపించడం వీరి జీవితంలో తరచూ ఎదురయ్యే సమస్య. తమ ఆలోచనలు ఇతరులకు సరిగ్గా అర్థం కాకపోవడం వల్ల విభేదాలు కలుగుతాయి. బాధను బయటపెట్టకుండా లోపల దాచుకోవడం వీరి అలవాటు. ఇది కొన్నిసార్లు మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. ఈ వారం ప్రత్యేకత. ఈ వారంలో ఈ వ్యక్తిత్వ లక్షణాలే మీకు పరీక్షగా మారుతాయి. సహనం ఉన్నప్పటికీ కుటుంబ విభేదాలు మీ మనసును కలతపెడతాయి. కలలు కనడం ఉన్నప్పటికీ ఆర్థిక సమస్యలు ఆ కలలకు అడ్డుపడతాయి. భావోద్వేగం ఎక్కువగా ఉండడం వల్ల అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీరు చేయాల్సిందల్లా మీ లోపల ఉన్న బలాన్ని గుర్తించడం, ఎందుకంటే మీ వ్యక్తిత్వమే మీకు ఆయుధం.
వ్యక్తిగత జీవితం. ఇంటి విషయాల్లో ఈ నాలుగు రోజులు కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలపై వాగ్వాదాలు జరగవచ్చు. ఇది మీ సహనాన్ని పరీక్షించే సమయం. ఇంట్లో పెద్దలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సోదరులు, సోదరీమణులతో చిన్న విషయాలపై వివాదం రావచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో ఆందోళన కలగవచ్చు. ఈ పరిస్థితుల్లో సహనం పాటించడం అత్యంత ముఖ్యం. సహనం మీ ఆయుధం అని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. వివరంగా పరిశీలిస్తే, ఆదివారం ఇరవై నాలుగు కుటుంబంలో పాత విషయాలు మళ్లీ ప్రస్తావనకు రావచ్చు. ఇది వాగ్వాదానికి దారితీస్తుంది. సోమవారం ఇరవై ఐదు చిన్న చిన్న అపార్థాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. మంగళవారం ఇరవై ఆరు మీరు చూపే సహనమే సమస్యలను తగ్గిస్తుంది. బుధవారం ఇరవై ఏడు కుటుంబంలో మళ్లీ సమతుల్యత కలిగే సంకేతాలు కనిపిస్తాయి. ఈ రోజుల్లో మౌనం శక్తి. మీరు కోపం చూపకుండా సహనంతో ఎదుర్కొంటే సమస్యలు తాత్కాలికంగానే ఉంటాయి. వ్యక్తిగత జీవితమంటే కేవలం కుటుంబమే కాదు, మీ సొంత మనస్సు కూడా. ఈ కాలంలో మీలో ఉన్న ఆందోళనను తగ్గించుకోవడానికి ధ్యానం, ప్రార్థన ఉపయోగపడతాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ జీవితంలో ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలను చూపిస్తాయి. ఒకవైపు మీరు మీ భాగస్వామి పట్ల ప్రేమను చూపించాలని అనుకుంటారు, కానీ మరోవైపు అపార్థాలు, తప్పు భావనలు కలుగుతాయి. ప్రేమలో సమస్యలు. భాగస్వామి మాటలు మీకు అర్థం కాకపోవడం వల్ల చిన్న అపార్థాలు కలుగుతాయి. మీలో ఉన్న భావోద్వేగం ఎక్కువ కావడం వల్ల మీరు చెప్పిన మాటలు సరిగా వినిపించకపోవచ్చు. కొన్నిసార్లు మీలో ఉన్న ఒత్తిడి మీ సంబంధంలో ప్రతికూలతను తీసుకురావచ్చు. వివాహితుల సంబంధం. భార్యాభర్తల మధ్య ఈ రోజుల్లో విభేదాలు రావచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో లోపాలు కనిపించవచ్చు. ఈ సమయంలో సహనం మరియు స్పష్టమైన సంభాషణే సమస్యలను తగ్గించే మార్గం. పరిష్కారాలు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయం ఇవ్వాలి. త్వరిత నిర్ణయాలు తీసుకోకూడదు. హృదయం నుంచి మాట్లాడండి. మీరు అనుభవిస్తున్న బాధ, ఆనందం, కోపం అన్నింటినీ నిజాయితీగా చెప్పండి.
శుక్రవారం రోజున దాంపత్య దేవతను పూజించడం, పూలను సమర్పించడం మంచి ఫలితాలను ఇస్తుంది. గమనించవలసిన విషయం, ప్రేమ, వివాహ సంబంధాలు ఈ కాలంలో పరీక్షకు లోనవుతాయి. కానీ మీరు సహనంతో, భక్తితో, దైవ విశ్వాసంతో ముందుకు వెళితే ఈ విభేదాలు తాత్కాలికంగానే ఉంటాయి. చివరికి ప్రేమే గెలుస్తుంది.
వివాహ జీవితం. వివాహ జీవితం కుంభరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో కొన్ని తీవ్రమైన పరీక్షలని ఇస్తుంది. భర్త భార్యల మధ్య చిన్న చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశముంది. మీలోని ఆవేశం మరియు భావోద్వేగం ఎక్కువ కావడం వల్ల మాటల్లో తగాదాలు తలెత్తుతాయి. ఈ కాలంలో అవమానం అనిపించే సందర్భాలు రావచ్చు. మీ భాగస్వామి మాటలు మీకు గుండెల్లో గుచ్చుకున్నట్టుగా అనిపించవచ్చు. మీ మాటలు కూడా వాళ్ళని బాధపెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కోపం చూపకుండా ఆచితూచి మాట్లాడడం ఎంతో అవసరం. సమస్యలు కలిగే కారణాలు. ఇంటి ఆర్థిక ఇబ్బందులు భార్యాభర్తల మధ్య చర్చలలో తీవ్రతను పెంచవచ్చు. బంధువుల జోక్యం కారణంగా వివాహ జీవితంలో విభేదాలు రావచ్చు. రోజువారీ ఒత్తిడి మరియు ఉద్యోగ సంబంధ సమస్యలు కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. పరిష్కారాలు. శుక్రవారం రోజున దాంపత్య దేవతకు పువ్వులతో పూజ చేయడం, పాలు లేదా మిఠాయిలు సమర్పించడం ఇంట్లో స్నేహాన్ని పెంచుతుంది. భర్తాభార్యలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సమయం కేటాయించాలి. కలిసి కూర్చుని హృదయపూర్వకంగా మాట్లాడడం వల్ల అనేక సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ఇంట్లో పాజిటివ్ వాతావరణం కోసం గృహదేవతను పూజించడం మంచిది. వివాహ జీవితమనేది ఒకరినొకరు అర్థం చేసుకోవడమే కాకుండా సహనంతో ఎదుర్కొనడం కూడా. ఈ వారంలో కష్టాలు తాత్కాలికమే. మీ సహనం, దైవ విశ్వాసం, ప్రేమాభావం వల్ల సమస్యలు తగ్గిపోతాయి. గ్రహఫలాలు. గ్రహస్థితులు ఈ వారం కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలనిస్తాయి. శని ప్రభావం. శనిగ్రహం మీకు ఆలస్యాలు మరియు ఆటంకాలు కలిగించే అవకాశముంది. మీరు చేసే పనులు సమయానికి పూర్తి కాకపోవచ్చు. కార్యాలయంలో మీ కృషి గుర్తింపు పొందకపోవచ్చు. కొన్నిసార్లు మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా లభిస్తుంది. కానీ శని ఒక పరీక్షకుడు. ఈ ఆటంకాలు మీకు సహనం నేర్పిస్తాయి. కేతు ప్రభావం. కేతు ప్రభావం వల్ల మనసు ఆందోళన చెందుతుంది. కారణం లేకుండా మనస్సు కలత చెందడం, అనవసరమైన ఆలోచనలు రావడం జరుగుతుంది. ఇది మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. మీరు చేసే పనులలో ఒక తర్జన భర్జన అనిపించవచ్చు. కానీ ఈ పరిస్థితి తాత్కాలికమే. గురువు కృప.
ఈ ప్రతికూల పరిస్థితుల మధ్య గురువు కృప మీకు దారిదీపమవుతుంది. చివరకు సమస్యల నుండి బయటపడే శక్తినిస్తుంది. మీరు చేసే మంచి పనులకు, భక్తిభావానికి, నిజాయితీకి గురువు ఆశీర్వాదం లభిస్తుంది. ఈ కారణంగా కష్టాలు తాత్కాలికంగా అనిపించినా చివరకు మీకు మేలు జరుగుతుంది. మొత్తం ఫలితాలు. ఈ వారం గ్రహస్థితులు మీకు పరీక్షలు పెడతాయి. కానీ దైవ విశ్వాసం, సహనం, భక్తి ఉంటే ఈ పరిస్థితులను మీరు విజయవంతంగా అధిగమించగలరు. శని కేతువు ఇస్తున్న కష్టాలు కూడా గురువు కృప వల్ల తీరిపోతాయి. విద్య. విద్యార్థుల విషయానికొస్తే ఈ నాలుగు రోజులు కొంత కఠినంగా అనిపించవచ్చు. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం వెంటనే రాకపోవచ్చు. పరీక్షలలో కఠిన ప్రశ్నలు ఎదురవుతాయి. పాఠాలను చదవడంలో దృష్టి సారించడం కష్టంగా అనిపించవచ్చు. సమస్యలు: ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, ఎక్కువగా చదివినా గుర్తుపెట్టుకోలేకపోవడం, చిన్న చిన్న విఫలాలు మీ మనస్సు కలతపెట్టడం. విశ్లేషణ. ఆదివారం ఇరవై నాలుగు చదువుపై దృష్టి సరిగ్గా ఉండకపోవచ్చు. సోమవారం ఇరవై ఐదు ప్రయత్నాలు ఎక్కువైనా ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. మంగళవారం ఇరవై ఆరు ఉపాధ్యాయుల మార్గదర్శనం లభించే అవకాశముంది. బుధవారం ఇరవై ఏడు మీ కృషి ఫలితం కనబడుతుంది. పరిష్కారాలు. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. ఇది తాత్కాలిక ఆటుపోటు మాత్రమే. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం చేయండి. మనసు స్థిరపడుతుంది. పాఠాలను చిన్న చిన్న భాగాలుగా విభజించి చదవడం ఉపయోగపడుతుంది. గురువులకు గౌరవం చూపి ఆశీర్వాదం పొందండి. దైవవిశ్వాసం, భగవంతుని నమ్మకం విద్యార్థులకు ఈ వారం అత్యంత ముఖ్యమైనది. మీరు చేసే ప్రార్థన, మంత్రజపం మీ మనస్సును ప్రశాంతం చేస్తుంది. ఈ శాంతి మీ చదువులో దృష్టి సారించడానికి సహాయపడుతుంది. చివరకు ఈ కష్టాలన్నీ మీకొక పాఠంగా నిలుస్తాయి. మీ కృషి వృధా కాదు. ఆలస్యంగా అయినా మంచి ఫలితాలు వస్తాయి.
ఆర్థిక పరిస్థితి. ఈ వారం కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి కొంత కఠినంగా ఉంటుంది. డబ్బు విషయంలో ఒత్తిడి పెరిగే అవకాశముంది. మీరు చేసిన ఖర్చులు ఆదాయాన్ని మించి వెళ్లే ప్రమాదం ఉంటుంది. ఇంట్లో అవసరాలు పెరగడం వల్ల మీరు ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఖర్చు చేయవలసి రావచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలు, వైద్య ఖర్చులు లేదా అనుకోని పరిస్థితులు ఆర్థిక ఇబ్బందులను మరింత పెంచే అవకాశముంది. మీరు సంపాదించినది సరిపోదని అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించకపోతే అప్పును తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. కానీ ఈ కష్టకాలంలో కూడా ఒక అనుకోని సహాయం లభిస్తుంది. ఇది బంధువుల నుంచి, స్నేహితుల నుంచి లేదా దైవకృప రూపంలో వస్తుంది. ఈ సహాయం వల్ల మీరు తాత్కాలిక ఇబ్బందులను ఎదుర్కోవడంలో ధైర్యం పొందుతారు.
ఆర్థిక సమస్యల ప్రధాన కారణాలు: శని ప్రభావం వల్ల ఆలస్యంగా డబ్బు రాకపోవడం, మీరు చేసిన పనులకు చెల్లింపులు ఆలస్యం కావడం, అనవసర ఖర్చులు పెరగడం. పరిష్కారం: ఈ సమయంలో ఆర్థిక నియంత్రణ తప్పనిసరి. అవసరం లేని ఖర్చులను తగ్గించండి. మంగళవారం రోజున హనుమంతుడికి వడ సమర్పించండి. ఇది ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది. దానధర్మాలు చేయడం ద్వారా కష్టాలు తగ్గుతాయి. పేదలకు అన్నదానం చేయండి. దైవ విశ్వాసం. దైవంపై నమ్మకం ఉంచితే ఆర్థిక సమస్యలు తాత్కాలికంగానే ఉంటాయి. ఈ వారం మీరు పొందే చిన్న సహాయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీస్తుంది. డబ్బు వృద్ధి. మొదట ఈ వారం కష్టకాలంలా అనిపించినా తరువాత డబ్బు వృద్ధి చెందుతుంది. మీరు అనుకున్నట్టుగా పెద్ద మొత్తంలో కాకపోయినా చిన్న చిన్న ఆనందాల రూపంలో డబ్బు మీ దగ్గరకు వస్తుంది. ఉద్యోగులకు అదనపు భత్యం, బోనస్ లేదా అనుకోని ప్రోత్సాహకం రావచ్చు. వ్యాపారస్తులకు చిన్న లాభాలు కలగవచ్చు. విద్యార్థులు లేదా నిరుద్యోగులు చిన్న ఆర్థిక సహాయం పొందే అవకాశముంది. ఈ వారం మీకు లభించే ఈ చిన్న మొత్తాలు కొత్త ఆరంభాలకు సంకేతం. ఇది ఒక కొత్త దశలోకి మీరు ప్రవేశిస్తున్నారని చూపిస్తుంది. డబ్బు వృద్ధి తక్కువగానే ఉన్నా ఇది స్థిరమైన మార్గంలో జరుగుతుంది. డబ్బు వృద్ధికి దారితీసే మార్గాలు: మీరు చేసే కృషి, మీరు చూపే సహనం, చిన్న లాభాలను గుర్తించి వాటిని నిలుపుకోవడం, దైవ విశ్వాసంతో ప్రార్థన చేయడం. ఆచరణలో పాటించవలసినవి: లభించే చిన్న మొత్తాన్ని కూడా వృధా చేయకుండా దాచుకోండి. కొత్త ఆరంభాలకు సిద్ధమవ్వండి. ఇది భవిష్యత్తులో పెద్ద వృద్ధికి పునాది అవుతుంది. అనవసర రుణాలు తీసుకోవడం మానుకోండి. మొత్తం ఫలితం: చిన్న చిన్న ప్రవాహాలుగా వచ్చిన డబ్బు తరువాత పెద్ద ప్రవాహానికి మారుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త దశకు సంకేతం. కాబట్టి ఈ వారం వచ్చిన చిన్న వృద్ధినే ఆశీర్వాదంగా భావించాలి. ఉద్యోగులు. ఉద్యోగులకు ఈ వారం కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు కృషి, మీ ప్రతిభ గుర్తింపు పొందకపోవడం వల్ల నిరాశ కలగవచ్చు. పై అధికారుల నుండి అనవసర విమర్శలు రావచ్చు. కొన్నిసార్లు అవమానమనిపించే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. పని ప్రదేశంలో సహచరులతో విభేదాలు కలగవచ్చు. మీరు చెప్పిన మాటలు వారు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల వాతావరణం ప్రతికూలంగా మారవచ్చు. మీరు చేసే పనులు ఆలస్యమవడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. సమస్యలు: తీవ్రమైన ఒత్తిడి, కష్టపడినా గుర్తింపు లేకపోవడం, సహచరుల మధ్య అపార్థాలు, పై అధికారుల నుండి కఠినమైన వ్యాఖ్యలు. పరిష్కారం: ప్రతిరోజూ ఉదయం పదకొండు సార్లు ఓం నమశివాయ జపించండి. ఇది మీ మనసుకు శాంతి ఇస్తుంది. కోపం చూపకుండా సహనంతో వ్యవహరించండి. మౌనం ఈ సమయంలో మీ రక్షణ. పని ప్రదేశంలో వినయంతో మాట్లాడండి. మాటల్లో జాగ్రత్త వహించండి. మీరు చేసే కృషి తక్షణ ఫలితం ఇవ్వకపోయినా దీర్ఘకాలంలో మేలుని ఇస్తుంది.
దైవ విశ్వాసం. దైవం మీద నమ్మకం ఉంచండి. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నాన్ని దైవం గమనిస్తుంది. కష్టకాలం మీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే వస్తుంది. చివరికి మీకు గుర్తింపు తప్పకుండా లభిస్తుంది. మొత్తం ఫలితం: ఉద్యోగులు ఈ వారం ఎదుర్కొనే అవమానం, ఒత్తిడి తాత్కాలికమే. సహనం, మంత్రజపం, దైవవిశ్వాసం మీకు రక్షణగా నిలుస్తాయి. ఈ పరిస్థితులు కూడా మీ భవిష్యత్తులో ఉన్న విజయానికి పునాది.
మిత్రులారా, ఇవే కుంభరాశి వారికి వచ్చే రోజుల్లో ఫలితాలు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా దైవంపై విశ్వాసం పెట్టుకున్న వారికి ఎప్పటికీ ఒంటరితనం ఉండదు. భగవంతుడి కృపతో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నేను మీ Astrologer Balaji. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఎప్పటికప్పుడు రాశి ఫలాలు, ఆధ్యాత్మిక మార్గదర్శకత పొందండి. మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. భగవంతుడు మీ జీవితాన్ని సంతోషం, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యంతో నింపాలి. ఓం నమః శివాయ.